నమస్కారం. Sitasarma యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు తెలియజేసేటువంటిది ఆగస్టు మంత్లో జన్మించినటువంటి వారికి 2019వ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి పరిహారాలు ఆచరించాలి, ఎటువంటి పరిహారాలు ఆచరిస్తే బాగుంటుంది. ముందు జాగ్రత్తగా పరిహారం చేయటం మంచిది కదా. ఎలా ఉంటుంది తెలుసుకున్నందువల్ల ఉపయోగం ఏమీ లేదు. అది తెలుసుకొని ఆచరించవలసినటువంటి పరిహారాలు కనుక శ్రద్ధగా ఆచరిస్తే మీకు మేలు జరగటం అనేది జరుగుతుంది. వాస్తవంగా ఆగస్టు మంత్లో జన్మించినటువంటి వాళ్ళు ఎవరైనా సరే కావచ్చు, లేదా డెస్టినీ నెంబర్ 8 కావచ్చు, బర్త్ నెంబర్ 8 కావచ్చు, 8 కానీ 17 కానీ 26వ సంఖ్యలో జన్మించినటువంటి వారు కానీ, నేమాలజీ ప్రకారం అది 8లో ఉన్నటువంటి వాళ్ళు కానీ వాళ్ళ గురించి క్లుప్తంగా తెలియచేయటం. వీళ్ళు ఏంటన్నప్పుడు గవర్నమెంట్ సర్వీస్ పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నెంబర్ 2, ఎటువంటి బిజినెస్లో అయినా రాణించడం అనేది ఉంటుంది. అలాగే ఎక్కువ మంది సినీ ఫీల్డ్లో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే బుల్లి తెరలో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే గొప్పగా రాణించటం అనేది ఉంటుంది. ఏదో గుంపులో గోవింద నలుగురితో నారాయణ అని కాకుండా స్పెసిఫిక్గా అన్నమాట ఒక గుర్తింపు పొందటం అనేది కూడా జరుగుతుంది. అలాగే గవర్నమెంట్ సర్వీస్లో కూడా గెజిటెడ్ పోస్ట్ అనేది ఉంటుంది. గెజిటెడ్ ర్యాంకులో ఉన్నటువంటి వాళ్ళు మ్యాక్సిమం 8లో ఉన్నటువంటి వాళ్ళే. అలాగే గొప్ప గొప్ప పారిశ్రామికవేత్తలు కూడా ఉంటూ ఉంటారు 8వ సంఖ్యలో ఉన్నటువంటి వాళ్ళు. అలాగే ఆగస్టు మంత్లో పుట్టినటువంటి వాళ్ళు, బర్త్ నెంబర్ని 8 బేస్ చేసుకున్న వాళ్ళు, డెస్టినీ నెంబర్ కావచ్చు, నేమాలజీ కావచ్చు, 8 బేస్ చేసుకున్నటువంటి వాళ్ళు గొప్ప గొప్ప పారిశ్రామికవేత్తలు కూడా ఉంటూ ఉంటారు. వాడు చిన్న వ్యాపారం, చాలా చిన్న వ్యాపారం నుంచి పెద్ద పెద్ద అన్నమాట ఇండస్ట్రియలిస్టులు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకు అన్నప్పుడు శని అధిపతి శని అయినప్పుడు ఏం చేస్తాడనంటే పడేసేది శనే, పైకి లేపేది శని. శని అలా పైకి లేపుతూ ఉంటాడు వాళ్ళకి. వాస్తవం అదే చేయవలసినటువంటి పరిహారాలు గనక ఆచరిస్తే శని సంతృప్తుడై మనల్ని ఉచ్చస్థితికి తీసుకువెళ్ళటం అనేది కూడా ఉంటుంది. అలాగే తర్వాత ఇప్పుడు తెలియచేసేటువంటి పరిహారాల్ని సంఖ్యాశాస్త్ర ప్రకారంగా అన్నమాట ఈ 8లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఆచరించడానికి ప్రయత్నం చేయండి. అద్భుతమైన ఫలితాలు అనేది పొందగలుగుతారు. ఇంతకు మునుపు పరిస్థితి ఎలా ఉంది, గతం గతహ వదిలేయండి. ఇప్పుడు నుంచి నేనేంటి, నేనేం చేస్తే కలిసి వస్తుంది, నాకేంటి, గతాన్ని తలుచుకుని ఎప్పుడు కూడా బాధపడద్దు. ఒకప్పుడు చాలా బాగున్నానమ్మా, చాలా బాగా సంపాదించాను, మీరేనంటే చాలా బాగున్నాను, కానీ మధ్యలో పోయిందమ్మా, ఇప్పుడు నేను రోడ్డు మీదకి వచ్చాను, నా పరిస్థితి ఏంటి, ఇలా దయచేసి అనుకోవద్దు. ఈ రోజు నుంచి ఏంటి నా పొజిషను అనేది ఈ కార్యక్రమంలో తెలియచేసిన తర్వాత చక్కగా పరిహారాలు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. అద్భుతమైన ఫలితాలు అనేది సకాలంలో పొందటము అనేది జరుగుతుంది. గతాన్ని తలుచుకుని ఎప్పుడు ఎవరు కూడా బాధపడద్దు.
అలాగే వీళ్ళేంటంటే పేరు ప్రఖ్యాతులు అనేది కూడా ఎక్కువగా ఉంటాయి. మరొకటి ఏంటంటే వీళ్ళకి తూర్పు ఫేజింగ్ అనేది ఎక్కువగా కలిసి వస్తుంది. వీళ్ళకి violet colour, green colour, white colour ఎక్కువగా కలిసి వస్తాయి. ఎందువల్ల అన్నప్పుడు మరి శని అన్నప్పుడు వైలెట్ కలరే కదమ్మా, ఇవన్నీ కాదు కదా అనుకుంటారేమో. 8కేంటి 5 2 ఫ్రెండ్స్, స్నేహితులు, 2 5 8 ఫ్రెండ్స్, భార్యాభర్తలు 2 5 8లో ఫ్రెండ్లీ నెంబర్ ఉన్నారనుకోండి, హ్యాపీ లైఫ్ ఉంటుంది. ఒక ఫ్రెండ్స్ అనుకోండి, వాళ్ళ స్నేహం బలపడుతుంది. ఇవన్నీ తెలుసుకోవాలి అని అంటే ఒకసారి ఎప్పుడైనా అపాయింట్మెంట్ తీసుకొని పర్సనల్గా సంప్రదించాలి. అలాగే దయచేసి ఎవరూ కూడా సందేహాల కోసం మాత్రం కాల్ చేయవద్దు. పర్సనల్గా అపాయింట్మెంట్ కోసం మాత్రమే సంప్రదించవలసినటువంటి నెంబర్లు స్క్రీన్ మీద డిస్ప్లే అయ్యేటువంటి ఆ నెంబర్లు. అలాగే వీళ్ళు ఏంటి అన్నప్పుడు శివుడికి అభిషేకము అనేది చేయటం చాలా మంచిది. అలాగే శని అన్నప్పుడు అధిపతి అన్నప్పుడు ఏడుకొండల స్వామిని ఆరాధించటం చాలా మంచిది. వీళ్ళకి శనివారము, బుధవారము, సోమవారం బాగా కలిసి వస్తుంది. వీళ్ళకి ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి వారికి 27 రోజులు రోజు 27 సార్లు చొప్పున ప్రదక్షిణాలు చేయండి, అద్భుతంగా కలిసి వస్తుంది. డెఫినెట్గా కలిసి రావటము అనేది జరుగుతుంది. 27 సార్లు 27 రోజులు పర్ డే, ప్రతిరోజు 27 చుట్లు, అలా 27 రోజులు వెంకటేశ్వర స్వామి వారికి ప్రదక్షిణాలు చేస్తే తప్పకుండా కలిసి వస్తుంది. ఏ కారణం చేతనైనా మధ్యలో బ్రేక్ వచ్చిందమ్మా 4-5 రోజులు అంటే రిమైనింగ్ డేస్ రీకంటిన్యూ చేయవచ్చు, తప్పులేదు. అలాగే వీళ్ళకేంటంటే అద్భుతమైన రెమెడీస్ అనేది ఎన్నెన్నో తెలియచేయటం అనేది ఎప్పుడూ కూడా ఈ కార్యక్రమంలో జరుగుతూ ఉంటుంది. Sitasarma యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీ అరచేతిలోనే ఎన్నో ఇన్ఫర్మేషన్స్ అనేది వస్తూ ఉంటాయి. ప్రతిరోజు కూడా ఎన్నో ఇన్ఫర్మేషన్స్ తెలియచేయటం అనేది జరుగుతుంది. ఎవరికి కూడా పైసా ఖర్చు లేకుండా చక్కగా ఆచరించవచ్చు. కేవలం ఏంటంటే ఏదైనా మరీ క్రిటికల్గా ఉన్నామమ్మా, బాగుండలేదు, మాకు ఆరోగ్యపరంగా బాగుండట్లేదు, ఆర్థికంగా బాగుండట్లేదు, పర్సనల్గా కలిస్తే బాగుంటుంది అని అనుకుంటే మాత్రం పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకొని కలవటానికి ప్రయత్నం చేయండి. ఎటువంటి సమస్యకైనా చక్కని పరిష్కార మార్గం అందించడం అనేది జరుగుతుంది. అలాగే మరొకటి ఏంటంటే వీళ్ళు ముఖ్యంగా ఆచరించవలసినటువంటిది శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ అనేది తప్పనిసరిగా ఆచరించవాలి. అది వరుసగా 4 సంవత్సరాలు ఆచరించాలి. 4 సంవత్సరాలు వరుసగా ఆచరించాలన్నప్పుడు దానికి కూడా విధి విధానంలో నాకు ఆ గురువుగారు చెప్పారమ్మా మేము చేశాము అని అనుకుంటారేమో.
ఎలా అంటే అలా చేయకూడదు. శ్రీకాళహస్తి రాహుకేతు పూజ రాశారమ్మా, నేను చేయించుకున్నా అంటారేమో, అలా కాదు. వెళ్లే ముందు ఒకసారి సంప్రదించండి. ఏ విధంగా ఆచరిస్తే మీకు కలిసి వస్తుంది అనేది తెలియచేయటం జరుగుతుంది. ఆ విధంగా వెళ్ళి ఆచరించండి. 4 సంవత్సరాలు డెఫినెట్గా కలిసి రావటము అనేది జరుగుతుంది. ఎందువల్లమ్మా దీనికి దానికి సంబంధం ఏమిటి అని అనుకుంటారేమో. ఎందుకనంటే వీళ్ళకి కూడా ఏంటంటే ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించటం అనేది అవసరము. వాస్తవంగా కొంచెం జాగ్రత్త చాలా అవసరం ఆరోగ్య విషయంలో. ముందు జాగ్రత్తగా కాస్త మనం భగవంతుడి చేసుకోవడం తప్పులేదు కదా. రాహుకేతు పూజ చేస్తే ఎక్కడో ఒకచోట తప్పకుండా 8 అదృష్ట సంఖ్యగా ఉన్న వాళ్ళకి 7 కానీ 4 కానీ ఎక్కడో ఉంటాడు ష్యూర్గా. ఏదో ప్రదేశంలో రాహు కానీ కేతు కానీ ఉంటాడు. అందుకని ముందు జాగ్రత్తగా తెలియచేయటం. 8 ఉన్నటువంటి వాళ్ళకి రాహు కానీ కేతు కానీ డెఫినెట్గా ఏదో ఒక స్థానంలో ఉంటాడు. అది బర్త్ నెంబర్ కావచ్చు, నెల విషయంగా కావచ్చు, నేమాలజీలో కావచ్చు, ఇంకా ముందుగా తెలియచేయటం. ఆ విధంగా కనుక ఆచరిస్తే ఆరోగ్య విషయంలో బాగుంటుంది. వీళ్ళకి ఏంటంటే ఎక్కువగా కాళ్ళు నొప్పులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లెగ్ పెయిన్స్ ఎక్కువగా ఉంటాయి. నడుము నొప్పి అనేది ఎక్కువగా ఉంటుంది. ఒకటి ఏంటంటే గొప్ప వ్యక్తులు మాత్రం తప్పనిసరిగా అవుతారు. ఆగస్టు మంత్లో జన్మించినటువంటి వాళ్ళు చాలా గొప్ప వ్యక్తులు అవుతారు. పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. ధనం విషయంలో చాలా బాగుంటుంది. గౌరవ మర్యాదలతోటి ధనం సంపాదిస్తారు. డబ్బు ఒక్కటే ముఖ్యం కాదు, గౌరవ మర్యాదలతో సంపాదించాలి డబ్బు అనేది. కీర్తి ప్రతిష్టలు అనేది కూడా పొందగలుగుతారు వీరు. గవర్నమెంట్ ఉద్యోగం పొందగలుగుతారు. గొప్ప గొప్ప పారిశ్రామికవేత్తలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. 2019వ సంవత్సరంలో శుభవార్తలు అనేది కూడా వినగలుగుతారు. సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళకి చక్కగా ఒక శుభవార్త వినటము, కన్సీవ్ అవ్వటం అని కానీ డెలివరీ అవ్వటం విషయంగా కావచ్చు. డెఫినెట్గా 2019వ సంవత్సరంలో వివాహం లేట్ అవుతుంది అన్నటువంటి వాళ్ళకి వివాహం జరగటము ఈ విధంగా ఉంటుంది. ఒక శుభవార్త శ్రవణము అని అంటారు. డెఫినెట్గా మీరు శుభవార్త వింటారు.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.